మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పైవ వచనము. భయపడకుము, దేవునివలన నీవు కృప పొందితివి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కృపామయుడు ప్రేమామయుడైన యేసుక్రీస్తు మనతో ఉండగా మనకు దిగులేలా, భయమేలా? ఈ వాక్య వాగ్దానం యొక్క సందర్భము యేసుప్రభువు తల్లి మరియమ్మ గారికి దూత ధైర్యం కలిగించే మాట అయి ఉన్నది. భయపడుచు జడియుచు ఉన్న మనము ఈ వాక్య వాగ్దానమును అన్వయించుకోవాలి. మరియమ్మ గారు లోకము వేసే నిందలకు భయపడ్డారు, కానీ దేవుడిచ్చే అద్భుత కార్యము చూడలేకపోయారు. అందుకే సర్వోన్నతుడైన దేవుడు తన చిత్తమును ఆమె నెరవేర్చనై ఉన్నదని శుభవర్తమానము చెప్పడానికి గాబ్రియేలు దూతను పంపి అభయం ఇచ్చినారు. పరిశుద్ధాత్మ శక్తితో ధైర్యం కలిగించినారు. మనము కూడా దేవుడు చేసే కొన్ని కార్యములను గుర్తించలేక లోకమునకు భయపడతాము, కానీ దేవుని చిత్తము అని లోకమును లక్ష్య పెట్టక లోకమునకు భయపడతాము. లోకం ఎంతవరకు ఉంటుంది? మనతో నిరంతరం ఉండేవాడు, నడిపేవాడు సర్వశక్తుడైన యేసయ్యనే కదా. అందుకే ఏ శోధన యందు ఏ బాధ వచ్చినను వెనుక వచ్చే వాటి యందు లక్ష్య పెట్టకుండా, మానవ క్రియలకు సైతాను శక్తుల ప్రభావంనకు భయపడక దేవుడు చేసే అద్భుతములందు మనసు లగ్నం చేసుకొని ఆయన నుండి వచ్చే శ్రేష్టమైన ఫలములను అందుకుందాము. దేవుని సన్నిధిలో ధైర్యంగా నిలబడదాము. మహోన్నతుని చాటున నివసించుదాము. ప్రార్థన. మహోన్నతుడైన మా గొప్ప దేవ, నేడు వాక్య వాగ్దానం ఇచ్చి నీ కృపలను మాకు అనుగ్రహించినావని గొప్ప విశ్వాసంతో నమ్ముచున్నాము. లోకపు మాటలు యందు లక్ష్య పెట్టక కేవలము నీ యందు మాత్రమే భయభక్తులు కలిగి నీ కృపలచే అనుగ్రహింపబడే భాగ్యములను, తలాంతులను అందుకునే శక్తిని, సామర్థ్యమును మాకెల్లరకు దయచేయము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము.
నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము. తద్వారా వారు శుభములు చెప్పుచుండగా అందరిపై నూరంతుల దీవెనలు కృపాక్షేమములతో నింపుము. నీ ప్రియ బిడ్డ షారోన్ పుష్పం గారు తన స్నేహితురాలు కృష్ణవేణి గారి కుమారుణ్ణి యేసుక్రీస్తు నామమున డ్రగ్స్ అనే సైతాను చెరలో నుండి విముక్తి చెందాలని కోరుచున్నాము. విడుదల దయచేసి సంరక్షించుము. అలాగే నిన్ను రక్షకునిగా నమ్ముకున్న కుటుంబాల్లో ఇంకెందరైతే ఇటువంటి వ్యసనములు, చెడు స్నేహములలో జారి పడిపోవచ్చున్నారో అటువంటి ప్రతి నీ బిడ్డను పైకి లేవనెత్తి తల్లిదండ్రులకు సాంత్వన చేకూర్చి యవనస్తులను నీ జీవ మార్గంలో పయనింపచేయుము. పి సుజాత గారిని, రాధా గారిని, గంగా భవానీ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, పద్మిని బంగారం గారిని, ఘంటసాల నయోమి గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, రాజీ యాదవ్ గారిని, అరవ శరత్ బాబు గారిని, నాగమణి గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, నూకతట్టు కుమారి గారిని, దర్శి గణేష్ గారిని, చొక్కా శిరీష గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి నీ విలువైన ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.